ఆషాఢ మాసంలో వారాహి Navaratri గోదావరి జిల్లాలో అత్యంత ఆధ్యాత్మిక పర్వంగా జరుగుతూ ఉంటాయి. సాక్షాత్తు అమ్మవారికి దాదాపు నవరోజులు అంటే 9 రోజులు విశేషమైన అర్చనా కార్యక్రమాలు నిర్వహించి మంగళహారతులు సమర్పిస్తారు. ఏడాదికి ఒకసారి మాత్రమే విశేషభరితంగా జరిగే వారాహి అమ్మవారి Navaratri స్వయంగా పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకునేందుకు Kakinada కు సంబంధించి ఈ చావలవారి వీధిలో ఉన్న శివాలయ ఉపాలయంలో అమ్మవారి ఉత్సవాలు అత్యంత కనుల పండుగగా జరుగుతున్నాయి. పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, అమ్మవారి దర్శనం పూజల్లో పాల్గొంటే ఎలాంటి అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి, అర్చక స్వాములు తెలియచేశారు. ఒకసారి వీక్షిందాం. చల్లని తల్లి వారాహి మాత ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలనే సంకల్పంతో Kakinada జిల్లాకు సంబంధించి గవరపేట తునిలో స్వయంభూగా వెలిసిన శ్రీ ఉమారామలింగేశ్వర స్వామివారి దివ్య సన్నిధిలో ఉపాలయంలో శ్రీ వారాహిమాత Navaratri ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. నిజానికి అమ్మవారిని చూస్తే చాలు ఒక తెలియని ఆధ్యాత్మిక ఆనందం భక్తుల్లో కలుగుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అమ్మవారి దివ్య మంగళ స్వరూపానికి విశేషభరితమైన అలంకరణ చేసి అర్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ భక్తులకు దర్శన భాగ్యం కలిగించారు.
ఇది ఒక పర్వణ మాసం అంటారు దీన్ని, మహాషాఢి అని కూడా అంటూ ఉంటారు. అంచేత శరత్కాలంలో దుర్గా Navaratri, అలాగే ఉగాది నుంచి వసంత Navaratri, మాఘమాసం రాజశ్యామల Navaratri, ఆషాఢంలో వారాహి Navaratri, ఇవి సనాతన ధర్మంలో మన ధర్మంలో ఆచరింపదగినవి, ఆచరించవలసినవి కూడా. అదే ప్రకారంగా తుని చావలవారి వీధిలో వేయించేసి ఉన్నటువంటి ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో గురు కటాక్షంతో కొన్ని సంవత్సరాలుగా బాలాత్రిపుర సుందరి అమ్మవారు ఉమారామలింగేశ్వరుడు, ఆ అమ్మవారిని ఈ వారాహి నవరాత్రుల్లో మహావారాహిగా అలంకరణ చేసి 9 రోజులు వారాహి కల్పంతో ఏవైతే శాస్త్రబద్ధమైనటువంటి మంత్రములతో ఆ అమ్మవారి అర్చన సూచింపబడినదో ఋషిప్రోక్తంలో, అలాగే ఈ 9 రోజులు కూడా దేవాలయం భక్తుల యొక్క సహాయ సహకారములు అమ్మవారికి ప్రతి సంవత్సరము కూడా Navaratri జరుగుతూ ఉన్నవి.
ఉదయం సాయంత్రం లోక కళ్యాణార్థం ప్రజలు బాగుండాలి, పశుపక్షాదులు బాగుండాలనే సంకల్పంతో kumkum puja కార్యక్రమాలు నిర్వహించి మంగళహారతులు సమర్పిస్తున్నారు. నిజానికి ఈ చక్కని ఆధ్యాత్మిక ఘట్టం చూడటానికి రెండు కళ్ళు సరిపోవనుకోండి. శ్రీమాత్రే నమః అంటూ భక్తులు అమ్మవారి సేవలో కొనియాడుతున్నారు. ఆద్యాంతం రమణీయంగా Kakinada, రాజమండ్రి, అమలాపురం, గోదావరి జిల్లాలో వారాహి మాత Navaratri అత్యంత కనుల పండుగగా జరుగుతున్నాయి.
కోట రక్షణ అన్నమాట. ఆ శ్రీచక్రానికి రక్షణ కవచం మహావారాహి. అంచేత మనం ధనము సంపాదించినప్పటికీ దాన్ని రక్షింపబడాలి అంటే హోం ఉండాలి. హోం అంటే వారాహి. అలాగే ఆర్థికంగా ప్రతి ఒక్క గృహస్థ ధర్మంలోనూ మనకి డబ్బు కావాలి. అలా కావాలి అంటే రాజశ్యామల సర్వకార్యాలు జయం చేయిస్తుంది ఆవిడ. ఆర్థిక నిపుణురాలు ఆవిడ. అందుచేత మహాకాళి, మహాలక్ష్మి, మహావారాహి, మహారాజశ్యామలాపూర్వక బాలాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి మనం ఏ పేరుతో పిలిచినప్పటికీ కూడా చిత్తం శుద్ధితో ఒక పుష్పం వేసిన ఏదో పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని చెప్పినట్టుగా మనం ఇది చేసినప్పటికీ కూడా ఆ పరాదేవత మనల్ని అనుగ్రహించడానికి ఎప్పుడూ మహాదయతో ఆవిడ ఉంటుంది. Navaratri 9 రోజులు కూడా 3 కాలాలు అర్చన చేయబడుతుంది. అంచేత తప్పకుండా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసినదిగా కోరుతున్నాం.